ఫోలిక్ యాసిడ్ బాల్స్ తయారు చేసే విధానం చూడబోతున్నాం. ఫోలిక్ యాసిడ్ అన్నిటికంటే నెంబర్ వన్గా ఎక్కువ ఉన్నది కాబోలీ శనగల్లోనే. అలాంటి కాబోలీ శనగల్ని ఒక కప్పు తీసుకుని ఒక ఐదారు గంటల ముందు నీళ్ళల్లో వేసి నానబెట్టాలి. అలా నానబెట్టిన కాబోలీ శనగలు తీసుకున్నాం. ఒక అరకప్పు కార్న్ఫ్లేక్స్ ముక్కా చెక్క చేసేసి దాన్ని తీసుకున్నాం. ఒక పావు కప్పు పన్నీర్ తురుము తీసుకున్నాం. క్యారెట్ ముక్కలు పావు కప్పు, బీట్రూట్ ముక్కలు పావు కప్పు, నిమ్మకాయ ఒకటి, మిరియాల పొడి హాఫ్ టీ స్పూన్, జీలకర్ర పొడి వన్ టీ స్పూన్, చాట్ మసాలా వన్ tea spoon, ఎండుమిరపకాయ ముక్క చెక్క వన్ టీ స్పూన్, మేగడ వన్ టేబుల్ స్పూన్. మనం ఈ మూడింటిని నానపెట్టుకున్న వాటిని ఒకసారి నీళ్ళలో తీసే చూపిస్తున్నాం. అవి మూడు నానిన తర్వాత ఎలా వచ్చాయి. వీటిని ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని మెత్తగా గ్రైండ్ చేయాలి. కాబోలీ శనగలు మరి క్యారెట్ బీట్రూట్తో చేసిన ముద్ద అంటే గట్టిగా ఉండాలి కాబట్టి బాల్స్ నీళ్ళు లేకుండా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో ప్రోటీన్ కంటెంట్ పెరగటానికి మనం పన్నీర్ తీసుకున్నాం పావు కప్పు. ఆ పావు కప్పు పన్నీర్ ఇందులో వేసేస్తాం. పన్నీరు తురిమేసుకోవాలి ఇట్లా. ఎండుమిరపకాయ ముక్క చెక్క, జీలకర్ర పొడి, మిరియాల పొడి, చాట్ మసాలా పొడి, మేగడ ఒక టేబుల్ స్పూన్. ఇందులో ఒక కాయ నిమ్మరసం కూడా పిండేసేయాలి, కలిపేసేయాలి. ఎందుకంటే పన్నీర్ వచ్చేసరికి బాల్స్కి చాలా టేస్ట్ వస్తుంది. చీజ్ వాడకుండా పన్నీర్ అయితే కొంచెం మంచిదని ఇది మనం పెట్టడం జరిగిందనమాట. ఇక ఫోలిక్ యాసిడ్ బాల్స్ రోల్ చేయడానికి కార్న్ఫ్లేక్స్ని మనం తీసుకుని వాటిని ముక్క చెక్కలా చేసాం కదా, అందులో వేసేసి ఇక బాల్స్ కాల్చుకోవటానికి నాన్ స్టిక్ గుంటల మూకుడు తీసుకుందాం. గుంటల్లో కొద్దిగా మేగడ రాసేసేయాలి. మనకి చిన్న సైజు బాల్స్ ఎందుకంటే గుంటలకు తగ్గట్టుగా చూసుకోవాలి మనం. అట్లా అందులో రోల్ చేసేస్తే పైకి ఫ్లేక్స్ని పట్టుకుని బాల్స్ చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా మూత పెట్టేసి సిమ్లో మెల్లగా కాలనివ్వాలి. ఇక మెల్లగా నాలుగు నిమిషాలు అట్లా వేగిన తర్వాత మూత ఒక్కసారి తీసేసి పై భాగం కొద్దిగా మేగడ రాసి తిప్పొచ్చు అనమాట. ఎందుకంటే మరి అడుక్కి వెళ్ళాలి కదా, అక్కడ కూడా కలర్ రావాలంటే కొద్దిగా ఇట్లా రాస్తే సరిపోతుంది అనమాట. ఒకసారి స్పూన్ తీసుకుని మెల్లగా వాటిని తిప్పవలసి ఉంటుంది. మూత పెట్టేసి మళ్ళా ఒక నాలుగైదు నిమిషాలు సన్న సెక్క మీద మంచిగా బాల్స్ని వేగనివ్వాలి. బోండాలు కాలున్నాయి. ఫోలిక్ యాసిడ్తో పాటు పన్నీరు వల్ల కమ్మదనంతో పాటు ప్రోటీన్ కూడా ట్వంటీ త్రీ పర్సెంట్ ఉంటుంది. ఫైబర్ కోసం క్యారెట్ బీట్రూట్ కూడా కాంబినేషన్ ఇచ్చాం కాబట్టి ఇలా ఎక్కువ పోషకాల్లో ఉండే విధంగా పదార్థం తయారు చేసుకుని నూనె లేకుండా కాల్చుకోవటం వల్ల చూడండి ఎన్ని లాభాలు. ఫోలిక్ యాసిడ్ బాగా కావాలనుకున్నప్పుడు కాబోలీ శనగలతో ఇలాంటి ఐటమ్స్ని కూడా మీరు తరచూ చేసుకు తింటే మంచిది.